సార్ మరి గుల్బర్గ్ ఎస్ఏ పోలీస్ అడగలేదా ఎన్బిడబ్ల్యూ అన్నారు అయితే తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ డే చెప్పిన ఆయనకి ఆయన ఇమీడియట్లీ జీప్ వేసుకుని వచ్చేసాం హాఫ్ గలత్ బోలే మీరు క్యూ అయ్యే సార్ నైస్ హాఫ్ బౌత్ ఇస్ మే ప్రెజర్ వాంటెడ్ అయ్యి ఆయన కూడా ఇక్కడ వచ్చి చాలాసేపు ఇంట్రై చేసే అలా ఎస్పీ హాఫ్ నటరాజన్ అని ఐపీఎస్ సార్ ఉండే ఆయన కొంచెం సీరియస్ అయిందంట మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు వాళ్ళు వచ్చి ఎందుకు పట్టుకున్నారు అని చెప్పి కొంచెం నన్ను చీడ్ చేసిన కొద్ది ఫీల్ అయింది తర్వాత ఇప్పుడు కూడా మంచి పోలీస్ అఫ్సర్ అయినా ఏసీబీ బెంగళూరులో ఉన్నాడు ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ కంటే ముందు కొద్ది ముందు రోజు ఒక హీనియస్ క్రైమ్ ఒకటి అయింది అది కొంచెం వాస్తవంగా ఏంటంటే కోయిర్కు సంబంధించి ఒక అమ్మాయి ఫోర్టీన్ ఇయర్స్ ఉంటుంది ఆ అమ్మాయి కొంచెం మెంటల్లీ ఇన్బ్యాలెన్స్ ఉండే ఆమె ఒక రోజు సడన్గా కోయిర్లో రైల్వే స్టేషన్కి వచ్చింది రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కి జైరాబాద్ వచ్చింది జైరాబాద్లో దిగింది దిగిన తర్వాత ఆ అమ్మాయికి ఏం చేయాలో తెలియదు నైట్ ట్రైన్ వన్ ఓ క్లాక్ దిగింది ఆ ఇంట్లో మిస్ అయింది వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూసుకోలేదు దిగిన తర్వాత ఆ అమ్మాయి రైల్వే స్టేషన్ బయట తిరుగుతూ ఉంటే ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ లేబర్ ప్రైవేట్ ఎంప్లాయ్ అతను ఏం చేశాడు వాళ్ళ ఇంటికి ఏందంటే ఇక్కడ బస్ స్టాండ్ దిగిరి క్రాస్ కంట్రీ నడుచుకుంటూ వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి పోయే టైంలో ఏం చేశాడు ఈ అమ్మాయి బయటకు వచ్చి ఆయన కొంచెం డ్రంక్ అని కండిషన్ ఆ అమ్మాయిని రేప్ చేయడం జరిగింది ఆ చెట్ల ఉంటే అక్కడ రేపు చేసి బాగా బ్లీడింగ్ అమ్మాయికి మొత్తం చేసి వెళ్ళిపోయాడు అక్కడ నుంచి ఆ కేసు వాసం కూడా అప్పుడు ఎగ్జాక్ట్లీ వన్ థర్టీ మంచి బాగా గాడ నిద్ర ఉన్నాం ఒక ఆటో డ్రైవర్ ఫోన్ చేసిం ఇంతకుముందు మీకు చెప్పినట్టు ప్రతి పర్సన్ కూడా ఇన్ఫర్మేట ఫోన్ చేసేసారి ఇక్కడ ఎగ్ లడకా లకి హే సబ్ ఇద్దరు పూర గంధ గంధ పూర కూన వేస్తా జారేసాబ్ అని అంటే ఏమైందంటే కొంచెం హూవా సాబ్ అన్కాన్షియస్ హురా ఉందండి టీకే మే ఆరు నా దగ్గర అప్పుడు బుల్లెట్ ఉంటే వేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయాను అక్కడనే నేను చెప్పేవరకు అమ్మాయి మొత్తం రెడ్ ఉండే ఆ నుంచి చూసి శ్రీధర్ సార్ సార్కి ఫోన్ చేస్తే ఫస్ట్ హాస్పిటల్ షిఫ్ట్ చేసేవా అమ్మాయిని షిఫ్ట్ చేసినాం అయితే అందులో ఈ ఆటో డ్రైవర్స్ నైట్ ఎవరైతే తిరుగుతారో వాళ్ళు అందరూ కూడా మనకు డైలీ ఏం జరిగినా చెప్పేవాళ్ళు నౌన్ పర్సన్ ఎవరైనా కనిపిస్తే బాబు ఒక చిన్న క్లూ ఇచ్చిండు సార్ ఏమన్నాడంటే ఈ తెల్లవారితే పెద్ద ఇష్యూ అయిపోతుంది ఎట్టి పరిధిలో పట్టుకోవాలి ఎవరనేది సీసీ కెమెరాస్ లేవు ఏం లేవు ఎవరో కూడా తెలియదు అమ్మాయిని హాస్పిటల్లో చేసి ఇక్కడ నుంచి షిఫ్ట్ చేద్దామని చెప్పేసి అమ్మాయిని సంగారెడ్డి షిఫ్ట్ చేశాం ఈ ఆటో డ్రైవర్ నిలిచి మాట్లాడినా మీరు ఎవరెవరిని తీసుకుపోయారు ఎక్కడెక్కడ డ్రాప్ చేశారు ఇలా ఒక నౌషధని ఒక ఆటో డ్రైవర్ అతను చెప్తాడు సార్ మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంలో సార్ నేను మొత్తం తిరుగుతూ తిరుగుతూ ఉంటే తిరుగుతూ ఇంటికి పోతున్నాను సార్ ఇంటికి పోతున్నప్పుడు ఒకడు తాగి సార్ దానికంటే ఈ అఫెన్స్ అయిన తర్వాత రామ్నగర్ బ్రిడ్జ్ ఉంటుంది ఆ బ్రిడ్జ్ నుంచి అటు పోతున్నాడు సార్ వాడు నాకు ఎందుకో తో డౌట్ అయ్యే సార్ ఇంకా ఊపరాట అయితే ఇప్పుడు అక్కడ చాలా హౌసెస్ ఉన్నాయి అప్పుడు ఓన్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ హౌసెస్ ఉండే అక్కడ ఎందుకైనా మంచిది ఎట్లా ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడు అయ్యిందంటే అతను ఈ కొంచెం కంపెనీ కలర్ డ్రెస్ ఉంది సార్ యాష్ కలర్ డ్రెస్ ఉంది అయ్యి అప్పుడు ఫోర్ థర్టీ అట్ల అవుతుంది తెల్లవారి లోపల ఏదో ఒకటి చేయాలి అట్లా అని చెప్పేసి అందరు కానిస్టేబుల్ అని పిలిపించి ప్రతి ఒక్క ఇల్లు ఒకరు చెక్ చేయండి ఈ డ్రెస్ ఎవరు వేసుకుంటే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టండి అట్లా వాడు ఏం చేసిన ఇంటికి పోయి డ్రెస్ ఇప్పేసే ఆ డ్రెస్ ఇంట్లో ఉంది అయితే వాడిని అడిగితే అప్పుడే పట్టుకున్నట్టు తెలిసిపోయింది పట్టుకున్నాం పట్టుకున్న తర్వాత వాడు ఏం చెప్పలేదు పిఎస్కి తీసుకొచ్చానికి కొంచెం మా వేలు అడిగితే తప్పైంది సార్ అన్నాడు వాళ్ళ దగ్గర టిస్టెన్స్ కూడా ఉండే బట్టలకి అలా ఆకపోలేసి సార్కి ఫోన్ చేసినాం సార్ వాడు సార్ అన్నట్టు సార్ వచ్చి బాగా హక్ చేసుకొని వెరీ గుడ్ షో ఎక్సలెంట్ అయ్యేది అది చాలా అసలు ఆ రోజు కనుక వాడు దొరకకుండా ఉంటే కొద్దిగా సెన్సేషన్ అయ్యేది కాకపోతే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఆ అమ్మాయి మెంటల్ ఇంబ్యాలెన్స్ తోటే బాయిలు దూకి సొసైటీ చేసుకుంది చంపి అమ్మాయి ఆ కేసు ట్రయల్ కాకముందే చనిపోయింది అమ్మాయి కనపడ్డానికి ఆ తర్వాత ఇక వాడు కంప్లీట్ జైల్లో ఉండే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు కర్ణాటక అతను తర్వాత మీకు బాగా గుర్తు కేసు ఆ తర్వాత ఇక్కడ జైరాబాద్కు సంబంధించి చేసిన కేసుల్లో ఇంపార్టెంట్ కేసు అని అంటే ముత్తూట్ ఫైనాన్స్ సంబంధించింది అందులో అది చాలా కొంచెం అంటే ఎవరీ పోలీస్ ఆఫీసర్ కూడా అట్లాంటి ఆపరేషన్ అనేది ఒకటి చేస్తే చాలా అంటే వైడ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది అది ఎట్లా అంటే అందులో దాదాపు సెవెంటీ సెవెన్ కేజీస్ గోల్డ్ తిఫ్ట్ అయింది సెవెంటీ సెవెన్ కేజీస్ గోల్డ్ ఇక్కడ ముత్తూట్ ఫైనాన్స్ అని ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అందులో మొత్తం గోల్డ్ కూడా మూడు చెస్ట్లు ఉంటాయి అంటే ఈ గోద్రేజ్ లాకర్స్ పెద్దవి ఉంటాయి అందులో అల్మారాలు ఏవైతే ఉంటాయో అరలరలు ఉంటాయో దాని ప్రతి దాంట్లో గోల్డ్ ఉంటుంది హండ్రెడ్ కేజీస్ ఎబో గోల్డ్ ఉంటుంది కాకపోతే మూడు ఓపెన్ చేశారు మూడు ఓపెన్ చేస్తే మూడింట్లో కూడా బ్యాగులు ఓపెన్ కాగానే అది టూ డేస్ ఆపరేషన్ ఎవరైతే అఫెండర్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా జార్ఖండ్ స్టేట్ వాళ్ళు ఇది యాక్చువల్గా ఈ అఫెన్స్లో చెప్పడానికి ముందు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అఫెన్స్ను ప్లాన్ చేసుకోవడానికి కారణం దేవ్ సింగ్ అని చెప్పేసి ఒక నేపాలి గుర్కా ఉంటాడు ఇతను ముంబైలో ఉన్నప్పుడు ఒక మర్డర్ కేసులో జైలుకుపోతాడు వీడు జైలుకు పోయినప్పుడు అక్కడ దొంగతనం కేసులో కమరుద్దీన్ షేక్ రెజావుల్ షేక్ తర్వాత బహురుద్దీన్ షేక్ అని వీళ్ళు కూడా ఒక థెఫ్ట్ కేసులో జైలుకు వస్తారు ముంబై జైల్లో వచ్చినప్పుడు వీళ్ళందరూ అక్కడ పరిచయం అవుతారు పరిచయం అయినప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చిరే పరిచయం తోటి మేము ఇట్లా దొంగతనాలు చేస్తాం అది ఇది అంటే నువ్వేం అంటే నేను గూర్ఖా వేస్తా ఎక్కడుంటావు ఏదంటే నేను ఎక్కడుంటే అక్కడనే ఉంటా అని చెప్పేసి ఫోన్ నెంబర్లు మార్చుకున్నారు ఇద్దరు ఈ ఫోన్ నెంబర్ ఇచ్చేసుకుంటారు వచ్చిన తర్వాత వీడు ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత జైరాబాద్కి వచ్చిండు జైరాబాద్లో వచ్చి ఇక్కడ గూర్ఖా నైట్ తిరుగుతుండేవాడు తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఒకసారి కాల్ చేసిరండి కాల్ చేస్తే ఏ బౌ సోనర్ అయితే ఇద్దరు పావ ఇబ్బన్ అని అంటే ఒకసారి వచ్చి చెక్ చేసుకొని పోయిరు మామూలుగా వచ్చి చూసి ఒక నెల తర్వాత ఆ ముత్తూట్ ఫైనాన్స్ ప్లాన్ చేశారు ముత్తూట్ ఫైనాన్స్ ఎందుకు ఎంచుకున్నారు అయితే ముత్తూట్ ఫైనాన్స్ ఎన్నుకోవడానికి కారణం ఏందంటే ఈ నేపాలి ఎవరైతే ఉన్నాడు ఇతను మార్నింగ్ టైము మొత్తం రెక్కి చేసాడు ఎంతమంది కస్టమర్స్ ఉంటారు ఎక్కడ గోల్డ్ పెడతారు ఎక్కువ గోల్డ్ పెట్టేది అందులోనే ఎక్కువ మంది అతను చెప్పిండు ఇక్కడ ఉంటే ఇందులో చేస్తే మనకు వర్కౌట్ అవుతుంది అయితే ఈ ఎవరైతే జార్ఖండ్ వాళ్ళు ఉన్నారో వీళ్ళు విపరీతమైన హార్డ్ వర్క్ చేస్తారు వెల్డింగ్ ఎలా చేస్తారంటే వెల్డింగ్ స్టార్ట్ చేస్తే కంటిన్యూ ఫైవ్ సిక్స్ అవర్స్ కొడతారు వెల్డింగ్ కంటిన్యూ ఓపెన్ అయిన దాకా కొడతారు అందులో ఒకడు రెజావుల్ షేక్ అని చెప్పేసి వాళ్ళు మేస్త్రి అంటారు వన్ పనిదే అన్నట్టు అక్కడ బ్రిడ్జెస్ కట్టేటప్పుడు అతను చెప్తున్నాడు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కూడా సార్ మాకు అలవాటు కంటిన్యూ చేసేస్తాం సార్ ఒకసేపు పడుకుంటే చాలు మళ్ళీ కంటిన్యూ వెల్డింగ్ చేస్తాం సార్ మేము అట్లా ఏం అంటే గ్యాస్ సిలిండర్స్ టోటల్ వీళ్ళు జార్ఖండ్ నుంచి ట్రైన్లో తెచ్చుకున్నారు తెచ్చుకొని ఫస్ట్ ఫ్రైడే నైట్ వస్తారు వచ్చి ఈ ఎవరైతే ఈ గురుకా ఉన్నాడో వాళ్ళు ఇంట్లో స్టే చేస్తారు సెకండ్ సాటర్డే హాలిడే సెకండ్ సాటర్డే నైట్ బ్యాక్ సైడ్ నుంచి డోర్ ఉంటుంది డోర్ ఆ డోర్ బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళిపోతారు లోపలికి వెళ్ళిపోయి టెన్ ఓ క్లాక్ హాఫ్ స్టార్ట్ చేస్తారు హఫ్ అండ్ స్టార్ట్ చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ట్రై చేస్తారు కానీ ఓపెన్ కాలే మళ్ళీ నెక్స్ట్ డే వస్తారు సేమ్ టెన్ ఓ క్లాక్ వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు గ్యాస్ సిలిండర్స్ సఫిషియెంట్ ఉన్నాయి వాళ్ళ దగ్గర కంటిన్యూ కొడుతుంటే మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్ మధ్యలో ఓపెన్ అయిపోయింది ఓపెన్ అయితేనే ఫైవ్ బ్యాగ్స్ మొత్తం ఒక్కొక్కటి ఫిఫ్టీన్ కేజీస్ వరకు ఒకటి బ్యాగ్స్ అన్ని ప్యాకెట్స్ నింపుకొని వెళ్ళిపోతుంటారు వెళ్ళిపోతున్న అందరూ బయటకు వచ్చారు బస్ స్టాండ్ దగ్గరనే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసి బస్ స్టాండ్లో బస్ ఎక్కేసి బస్ ఎక్కి ఇక్కడ నుంచి ఎంజీబీఎస్కి పోతాడు ఎంజీబీఎస్కి పోయి అక్కడ బస్సు దిగిపోతున్నప్పుడు మొత్తం ఐదు బ్యాగులు నింపుకొని పోతుంటారు లాస్ట్కి వచ్చావు అశోక్ శర్మ అని ఒక అఫెండర్ అందులో అతను కొంచెం వెనకాల వెనకబడతాడు వెనకబడ్డప్పుడు వెనకాల నుంచి అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటుంది కదా డౌట్ వచ్చేసి ఏ ఆగు ఆగు అంటుంటే ఒక బ్యాగ్ వదిలిపెట్టి పారిపోతుంది ఆ పారిపోయే క్రమంలో ఈయన పర్సు పడిపోతుంది ఆ పర్సులో ఒకటి ఉద్వా బ్రాంచ్కి సంబంధించింది సాహిబ్గంజ్ డిస్టిక్ ఉద్వా బ్రాంచ్ అని ఒకటి ఉంటుంది ఆ ఉద్వా బ్రాంచ్లో వీని అకౌంట్లో ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అమౌంట్ వేసినట్టు ఒక స్లిప్ దొరికింది ఆ స్లిప్పు దొరికితే ఆ స్లిప్పు అదేదైతే ఉందో అక్కడ కన్సర్ట్ పోలీసులు చూస్తే ఆ చిట్టీల పైన ఏవైతే స్లిప్స్ ఉంటాయి కదా జైరాబాద్ ముత్తు జైరాబాద్ ముత్తూట్ అని వచ్చింది అఫ్జల్ గాంధీ ఇక్కడ అఫెన్స్ అయింది అక్కడ అది యాక్చువల్గా అప్పుడు నాకు మ్యారేజ్ నేను సెలవులో ఉండే నరేందర్ సార్ ఉండే దాన్ని మొత్తం సీన్ ప్రొటెక్ట్ చేసి డిఎస్పీ గారిని పిలిపించి ఇదంతా చేసారు చేసిన తర్వాత అక్కడికి పోయి అబ్జల్ గాంధీ పోలీసుని అడిగితే మేము ఇట్లా డైరెక్ట్ చేయడానికి లేదు వన్ నాట్ టూలో కోర్టు డిపాజిట్ చేస్తాం తీసుకున్నానంటే ఓకే అని చెప్పేసి వాళ్ళు వేసారు అశోక్ శర్మ ఒకటే దొరికింది వాడిని ఇంటర్యండి అబ్జ్జల్ గాంధీనే దొరికింది అబ్జల్ గాంధీ పోలీస్ పట్టుకున్నాం వాడు అసలు నోరే విప్పాడు నాకేం తెలియదు అంటాడు మాట్లాడాడు ఏం చెప్పలే సరే అని చెప్పేసి అట్లే పెట్టేసి ఆ ప్రాపర్టీ డిపాజిట్ చేశారు ఆ తర్వాత భీమిరెడ్డి సార్ ఉండే అప్పుడు ఇప్పుడు ఏ అండి భీమిరెడ్డి సార్ సీసీఎస్లో ఇన్స్పెక్టర్ ఉండే ఇప్పుడు సార్ ఏసీపీ పటంశా ఏసీపీ కూడా వేసారు ఫస్ట్ ఆ కేసులో నరేందర్ సారు అండ్ భీమిరెడ్డి సార్ ఇద్దరు కూడా ఇక్కడ నుంచి జార్ఖండ్ వెళ్ళారు ఆ ఏరియా మొత్తం చూసుకున్నారు కానీ అఫెండర్ లిప్ లిఫ్ట్ చేయడం చాలా కష్టము అని చెప్పేసి వచ్చి అప్పుడు శిముషి బాజ్పేయి మేడం ఐపీఎస్ ఎస్పీ గారు ఉండే మేడం చెప్తే సరే అని చెప్పేసి ఊరుకున్నారు ఊరుకున్న తర్వాత అప్పుడే ఎలక్షన్స్ వచ్చినాయి మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ ఆ ఎలక్షన్స్లో బిజీ అయిపోయినాం ఇక బిజీ అయిపోయినాం ఆ అఫెన్స్ మాత్రం అట్లే ఉంది మొత్తం వాళ్ళు బాగా ప్రెజర్ పెడతారు ఎట్లానే కేస్ కేసు డిటెక్ట్ చేయాలి డిటెక్ట్ చేయాలని సిక్స్ మంత్స్ అయిపోయింది అప్పుడు స్టార్ట్ చేశాం సిక్స్ మంత్స్ తర్వాత ఏం చేద్దామని మొత్తం ఫైల్ అంతా తీసుకొని స్టడీ చేస్తే మెయిన్ మనకు క్లూ ఏందని అంటే ఆ బంగారం దొరికిందనికంటే వాడిని అడిగితే ఏమీ చెప్పాడు అశోక్ శర్మ అసలు ఈ అకౌంట్ నెంబర్ ఏందని చెప్పేసి నేను శ్యామల వెంకటేష్ సార్ ఇద్దరం కలిసి ఇద్దరమే పోయినాం అక్కడికి జార్ఖండ్ ఆ జార్ఖండ్ పోయాం సాహిబ్గంజ్ డిస్టిక్ పోయి అక్కడ నుంచి ఉద్వా బ్రాంచ్కి పోయినాం ఉద్వా అనేది ఒక ప్లేస్ అది పోయి బ్యాంక్ మేనేజర్ని కలిస్తే ఆయన ఆయన రిక్వెస్ట్ చేసాం ఈ అకౌంట్ ఎవరిది అంటే చెప్పిండు పలానా అశోక్ శర్మ అది అని చెప్పిన తర్వాత వాళ్ళని ఇల్లు అన్ని ఐడెంటిఫై ఒక చిన్న రిక్వెస్ట్ చేసినాం సార్ ఈ అకౌంట్లో ఇది ఇట్లే రన్ చేయండి దీన్ని డిస్టర్బ్ చేయకండి కొంచెం నా పర్సనల్ నెంబర్ పెట్టండి అందులో నీళ్ళు వచ్చేసి పెట్టండి అన్నాడు అంటే అక్కడ నుంచి పోయి ఆ సాహిబ్బాం బీసీకి ఎస్పీని కలిసి లీడ్ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేయించాం ఫోన్ చేపిస్తే వీళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు వీళ్ళకి ఎట్టి పరిస్థితిలో మీరు సాయం చేయాల్సిందంటే ఆయన సరైన కన్సర్ట్ మేనేజర్ చెప్తే మళ్ళీ త్రీ డేస్ తర్వాత పోయి ఆయనని కలిస్తే ఆయన అకౌంట్లో నా పర్సనల్ నెంబర్ యాడ్ చేసింది అయితే వీడు ఆ అఫెండర్ దొరికిన తర్వాత మెయిన్ అఫెండర్ ఎవరైతే ఉన్నారో కమరుద్దీన్ షేక్ ఆ ఏటీఎం కార్డు అకౌంట్కి సంబంధించి వాడు వార్తుడు వానికి ఏంటనంటే వాడు డబ్బులు ఉంటే సరే ముంబైకి వచ్చేస్తాడు ఈ లేడీస్ బార్లు ఉంటాయో బార్లో బాగా ఎంజాయ్ చేస్తాడు విపరీతం ఎంజాయ్ చేస్తుంటాడు అట్లా ఒక టూ మంత్స్ తర్వాత ఒకరోజు సాయంత్రం పూట సెవెన్ థర్టీ టైంలో ఒక మెసేజ్ వచ్చింది నాకు మొబైల్ మొబైల్కి నిఖితా బార్ అండ్ రెస్టారెంట్లో వాడు స్క్వైప్ చేసినట్టు టూ థౌసండ్ రూపీస్ స్క్వైప్ వాడలేదు వాళ్ళే ఆ స్క్వైప్ చేసిండు స్క్వైప్ చేయగానే మెసేజ్ వస్తాను మెసేజ్ ఇమీడియట్లీ సీఏ గారు చెప్తే తిరుపుతాను సార్ డిఎస్పీ ఉండే అప్పుడు తిరుపతన్న సార్ చెప్తే ఏం చేస్తాం అన్నాడు మీరు పర్మిషన్ ఇస్తే వెళ్ళిపోతాం సార్ అన్న ఓకే వెళ్ళిపో అన్నాడు నలుగురు కాన్స్టల్స్ని ఏమాత్రం ఆలోచించాలి ఇమీడియట్లీ వెళ్ళిపోయినాం ముంబై ముంబై పోయి అది మొత్తం జస్ట్ నెట్లా చూసుకునే మాకు ఏం తెలియదు అసలు అది మొత్తం సెర్చ్ చేసాం చేస్తే ఆ పన్వేలి ఏరియాలో నిఖితా బార్ అండ్ రెస్టారెంట్ అని ఉంది ఒక ఒకటి ఐడెన్లో టూ డేస్ పట్టింది దానికి అడిగిపోయినాం పోయిన తర్వాత అది సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ అవుతుంది బారు నైన్ ఓ క్లాక్ క్లోజ్ అవుతుంది ముంబైలో అన్ని బార్లు కూడా సెవెన్ ఓపెన్ అయ్యి నైన్ క్లోజ్ అయిపోతాయి లేడీస్ బార్లన్నీ అయితే వాడకపోతే ఒక సంగమేషాను ఒక మేనేజర్ని పట్టుకున్నాం పట్టుకొని వానికి కొన్ని డబ్బులు ఇచ్చినాం ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇచ్చేసి అప్పటికి ఈ పలానా నెంబరు పర్సను ఇట్లా ఈ పేరు మీద అని చెప్పేసి అన్నది ఫేస్బుక్ ఉండే వానికి ఆ ఫేస్బుక్ ద్వారా ఫోటో తీసుకున్నాం చూపిస్తే వాడు ఐడెంటిఫై చేసి ఏ ఈ పర్సన్ వస్తాడు సార్ అప్పుడప్పుడు వచ్చి బాగా ఎంజాయ్ చేసిపోతాడు సార్ వాడు డబ్బులు విపరీతంగా చదువుతాడు అని చెప్పినాం మేము ఇక్కడే ఉంటాం టెన్ డేస్ అయినా ఫిఫ్టీన్ డేస్ అయినా అతను ఎప్పుడు వచ్చినా సరే మాకు చెప్పు అని చెప్పినాం ఆ టెన్ డేస్ ఉన్నాం వాడు రాలేదు మళ్ళీ జైరాబాద్ వచ్చినాం వాడు వచ్చినాడు మళ్ళీ మెసేజ్ వచ్చింది మళ్ళీ పోయినాం మళ్ళీ పోయినాం మళ్ళీ పోయిన తర్వాత వాడు అక్కడే ఉన్నాడు అయితే టూ డేస్ వెయిట్ చేసాం టూ డేస్ వరకు వాడు రాలే అయితే ముంబై తిరుగుదామని చెప్పేసి బాంద్రా ఏరియాకి పోయినాం మేము ముంబైలో విపరీతమైన ట్రాఫిక్ కదా తెలియదు మాకు పోయి బాంద్రా ఏరియాలో వాడు బార్కొచ్చింది ఆ నుంచి ఇంటికి వచ్చే వరకు టైం క్లోజ్ అయింది మళ్ళీ పోయి ఇట్లా లాభం లేదని చెప్పేసి మనం నమ్ముకున్నది సీడిఆర్సీ రోజులు ఏం చేస్తారండి వెయిట్ చేసాం వస్తాడని చెప్పేసి ఎందుకంటే వాళ్ళ ఫోన్ నెంబర్ బోర్ అంటే తప్పదు కదా వెయిట్ చేయాల్సింది అదే కదా ఫేజెన్స్ కావాల్సింది మన క్రైమ్ లో అంత అంటే పట్టుకోవాలన్న ఒక జీలు గట్టి ఉంది నొక్కని పట్టుకుంటే ఎట్టి పరిస్థితి తెలిసిపోతుంది అని మనకు ఉన్నది ఒకే ఒక క్లూ అది ఇక ఆ తర్వాత ఇది కాదని చెప్పేసి మళ్ళీ వచ్చినాం సిడిఆర్ఎస్ ఇక ఏమని చేయాలని చెప్పేసి ఇక్కడ డంప్ అక్కడ డంప్ తీసి డంపు పెట్టేసి ముంబైది అది కంపేర్ చేస్తే వాళ్ళ నెంబర్ వచ్చింది నెంబర్ కంటిన్యూ ట్రాక్ చేసుకుంటూ వాళ్ళ హైయెస్ట్ సిడిఆర్ఎస్ ఎవరు ఉన్నాయి ఇంకని చూస్తే వీడు మళ్ళీ ఒక నేపాలి అతనికి కాంటాక్ట్ ఉన్నాడు నేపాలి నేపాలి ఓకే ఒక నేపాలి గూరుకాకు ఇంకొక కాంటాక్ట్ దొరికింది జీడిమెట్ల ఏరియాలో ఉంటుండే ఆ జీడిమెట్ల వాణి పట్టుకుంటే వాడు ఇది మా మామ నెంబర్ సార్ చెన్నైలో ఉంటాడని చెప్పింది ఆ చెన్నైలో వాడిని పిలిపించినాం పిలిపించి దామామ్మ కొంచెం అది అంతే అతను వచ్చింది ఆ చెన్నైలో ఉన్న వానికి ఈ కమరుద్దీన్ కాంటాక్ట్లో ఉన్నాడు వీనితో ఫోన్ చేయించినాం అయితే వాడు వీడిద్దరు కలిసి ఒక థెఫ్ట్ కేసులో జైలుకి పోయారు ఇద్దరు వాడు చెప్పాగానే అయితే అక్కడ పోయిన తర్వాత ఈ పైసలన్నీ అయిపోయినాయి తాగి తిరగడమే కదా వీళ్ళ పని ఒక మంచి ఆ ప్లేస్ చూసినా మంచి బ్యాంక్ ఉంది అంటే ఎక్కడ ఇక్కడ చెప్తే వానికి డౌట్ వస్తుంది అని పూణే అని చెప్పిచ్చున్నాం మన పూణేలో ఉంది అఫెన్స్ వచ్చేయను అన్నాడు ఫస్ట్ ఎక్కడ అంటే హైదరాబాద్లో కలద్దాం మనం అని అన్నాడు ఫ్లైట్లో తిరుగుతారు వీళ్ళు అందరూ అఫెండర్స్ అందరూ కూడా మంచి టక్ వేసుకొని ఆ ఫ్లైట్లో టికెట్ బుక్ చేసుకున్నాడు అయితే నేను ఎయిర్పోర్ట్లో పనిచేసినట్టు ఇమిగ్రేషన్ కొంచెం ఇది ఉండే మన ఆధార్ కార్డు మన దగ్గర ఉంది ఆధార్ కార్డు డీటెయిల్స్ చెప్తే వాళ్ళు నేను పలానా కింగ్ ఫిషర్ ఉండే కింగ్ ఫ్లైట్ బుక్ అయింది కనెక్టింగ్ ఫ్లైట్ బెంగళూరు బెంగళూరు టు హైదరాబాద్ నైట్ వాడు అక్కడికి ట్వెల్వ్ ఓ క్లాక్ అక్కడ దిగుతాడు మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్లో మార్నింగ్ ఫార్టా టూ ఫోర్కి హైదరాబాద్లో దిగుతాడు డిఎస్పి గారు సిఐ నేను ఒక పది మంది వినామానికి పోయి నన్ను లోపలికి పోమన్నాడు నాకు అక్కడ కొద్దిగా ఆ లోపల పరిచయాలు ఉండేసి ఇన్విటేషన్ బ్లేజర్ వేసుకొని లోపలికి వెళ్ళిపోయినాం అలా ఆర్డర్ దగ్గరికి పోయి నిలబడ్డా మంచి రేబాన్ గ్లాసులు పెట్టుకొని బ్లూ కలర్ షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకొని టక్ వేసుకొని ట్రావెల్ బ్యాగ్ పెట్టుకొని వస్తుంది సల్మాన్ ఖాన్ లెక్క పోయి వెనకాల నుంచి పట్టుకొని వానికి షాక్ ఇస్తే ఎట్లయితే అవుతుందో జీలకి ఒక్కసారి పరిచాన అయిపోయింది అతన్ని పట్టుకున్నాను డైరెక్ట్ రన్వే మీద పట్టుకున్నాం పట్టుకొని చాలా అంటే పగడే కాము పక్కడ కామూషన్ చెప్పేసి పిస్టల్ ఉంటే చూపించేసి తీసుకొచ్చేసి తీసుకొచ్చి ఇంట్రా చేసిన తర్వాత చెప్పేసిండి మొత్తం చెప్పేసి సార్ ఆ పేరు చేసిన బౌద్ధనా హమరేకు ఓ పూర జానకి టైం పే వేసాయి సార్ బ్యాగ్ ఇద్దరు కలకత్తాలో ఒక బ్యాగ్ వదిలేసారు అది కూడా అయితే వాళ్ళు ఏం చేశారంటే మనం ట్రైన్ కూడా ట్రాక్ చేసాం వీళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఏ ట్రైన్ ఎక్కిరని చెప్పేసి అక్కడ కలకత్తా పోలీస్కి చెప్తే ఆ ట్రైన్ కంటే ముందు కలకత్తా కంటే ముందే డ్రాప్ అయ్యారు వీళ్ళు డ్రాప్ అయినప్పుడు అన్ని రైల్వే స్టేషన్ అల్రెడీ చేశాం కదా వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడెక్కడైతే ముందు డ్రాప్ అవుతారో ఆ రైల్వే పోలీస్ బాగా యాక్టివ్ ఉన్నారు చూసి వీళ్ళు పోలీసును చూసి దిగే బ్యాగులు అని కూడా చెప్పేస్తాం మనం పెద్ద బ్యాగ్స్ ఉండొచ్చు వాళ్ళ దగ్గర బ్యాగులు ఎమ్మటి వరకు ఒక బ్యాగ్ వదిలేసి పారిపోయారు ఇంకా మూడే బ్యాగులు అక్కడ మిగిలినాయి అచ్చా అని చెప్పేసి మళ్ళీ తర్వాత పోయి అక్కడ వాళ్ళు కూడా డిపాజిట్ చేశారు అది బ్యాంక్ నుంచి రికవర్ చేసుకుని ఆ తర్వాత ఇక్కడ ప్లాన్ చేసినాం ఇక పూణే ఆల్రెడీ ఆ ప్లాన్ చేసినాం కదా కమరుద్దీన్ తోటి వాళ్ళందరికీ ఫోన్ చేపించి రిజాబుల్ షెక్ కానీ బదురుద్దీన్ షెక్కి వీళ్ళందరికీ ఫోన్ చేపిస్తే వాళ్ళందరూ కూడా ఓకే మేము వస్తాం అక్కడికి అని చెప్పేసి చెప్పారు కానీ రావట్లేదు అంత ఈజీగా ఎవరు నమ్మట్లేదు ఇట్లా కాదని చెప్పేసి చామల వెంకటేశ్ సారు నేను మన శ్రీనివాస్ నాయుడు సారు వీళ్ళు బాగా యాక్టివ్ సార్ వాళ్ళు విపరీతం ఎంకరేజ్ చేసేవాళ్ళు అసలు క్రైమ్ ఏం చేస్తున్నానంటే పోయినాం అప్పుడు పోయేసి అక్కడే స్టే చేశారు జార్ఖండ్ పోయినాం జార్ఖండ్ పోయి అక్కడ ఒక ఇక్కడ నుంచి ఇక్కడ కొంతమంది ఆర్తి దుకాణలో వీళ్ళు మార్కెట్ వాళ్ళు ఉంటారు కదా వీళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి పప్పులు సప్లై చేస్తారు అక్కడ ఒక మార్కెట్ అతన్ని పట్టుకున్నాం ఆయనకి రాజ్మహల్ అని ఒక ఏరియా ఉంటుంది రాజ్మహల్ ఏరియాలో వీళ్ళు ఇక్కడ పల్లెల్ని టోలాస్ అంటారు మనం ఇక్కడ పల్లె అంటాం కదా పలానా మామిడి పల్లె అని ఈ పల్లి ఆ పల్లి అంటాం కదా అక్కడ టోలాస్ అంటారు టఫ్ టోలా అని విలేజ్లు ఉంటాయి ఈ టఫ్ టోలలో ముగ్గురు అఫెండర్స్ ఉంటారు ఆ ఇండ్లన్నీ చూసుకున్నాం పైగా చూసుకున్న తర్వాత వచ్చి ఆ పప్పు బిల్లులో ఉండాలి నైట్ అక్కడ స్టే చేసినాం ఫిఫ్టీన్ డేస్ అట్లా స్టే చేసినాం అలా ఏరియా అన్ని గుడిసెలు మొత్తం చాలా ట్రై చేసినాం ఆ నదిలో ఒక నైట్ పోయి ఆ రాజ్మహల్ ఏరియాలో అంబూ చేసుకుని ఉన్నాము అక్కడ ఒక దగ్గర జెల్సా అవుతుంది ఆ జెల్సా ఏరియాలో వస్తారని చెప్పేసి మనకు ఈ అఫెన్స్ మొత్తంలో కూడా మాకు లక్ అక్కడ విజయలక్ష్మి మేడం అని మన ఏపీ మేడం ఐపిఎస్ మేడం ఉండే అక్కడ ఇక్కడ జార్ఖండ్లో మేడం అప్పుడు ఎస్బీలో ఉండే మేడం పోయి కలిసిన ఈ త్రూ నరేందర్ సార్ ఫస్ట్ పోయి కలిస్తే సార్ చెప్పాడు మీరు శివపోయి కలవండి మేడం అంటే కలిస్తే అక్కడ ఒక మెయిన్ ఆలం కాచోర్ వన్ పేరు వాడు మోస్ట్ అఫెండర్ వాడు ఆ ఏరియా అన్నట్టు వాడు మొత్తం పట్టిస్తా కానీ డబ్బులు బాగా అడిగింది ఒక ఆ అఫెన్స్లో అసలు యాక్చువల్గా మెయిన్ అఫెండర్ లిఫ్ట్ చేసేట రోజు వాడు నాకు అపాచి బైక్ కావాలంటాడు అపాచి బైక్ బైక్ ఇప్పిస్తే పట్టిస్తా లేకపోతే పట్టి అని అంటాడు శ్యామిలీ వెంకటేశ్వర నేను సార్ ముగ్గురు ఉన్నాం ఏటీఎంకి పోతే ఫార్టీ థౌసండ్ వస్తాయి లిమిట్ అకౌంట్లో పైసలు అయినా అకౌంట్లో సాలిడ్ డబ్బులు మస్తున్నాయి వన్ ల్యాక్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ తీస్తే ఫార్టీ థౌసండ్ వస్తుంది వాడు అయితే యాక్చువల్గా ఏంటంటే ఇందులో మెయిన్ రిసీవర్ రిజావుల్షే సారీ రజాక్ ముఖ్య వాడు పోలీసు తిరుగుతున్నాయి మనకు కొంచెం తెలిసిపోయి బంగ్లాదేశ్ వెళ్ళిపోయాడు అక్కడ బార్డర్ మాల్దా డిస్టిక్ ఉంటుంది ఆ డిస్టిక్ నుంచి లెవెన్ కిలోమీటర్స్ అయితే బంగ్లాదేశ్లో పడిపోతారు ఆ మేకలు బర్రెలు కాసుకుంటుని పోయి అందులో పడిపోయాడు వాడు వస్తడిగా ఒకరోజు వీడు అంతా ప్లాన్ చేసిండు ఏదో చేసి మొత్తానికి పిలిపించిండు మాల్దాకి మాల్దా దగ్గర కాలియా చౌక్ అని ఉంటుంది అక్కడ చాలా ఫేమస్ కౌంటర్ కరెన్సీ ప్రతి దాన్ని ప్రతి అఫెండ్ దగ్గర పేపర్ ఉంటుంది కదా పని పిలిపించిండు పిలిపించిండు చూపిస్తా అంటాడు బైక్ ఇప్పిస్తేనే చూపిస్తాంటాడు ఏటీఎం కార్డు పెట్టుకో ఇందులో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఉంది నువ్వు తీసుకుంటే నల్లని నేను మెరక్న ఏటీఎం నాకు గాడి ఏనా అంటాడు వాన్ని రిక్వెస్ట్ చేసి ఆ నలభై లెక్కి నలభై వేలు ఇచ్చేసి అప్పుడు ఇంకా డ్రా చేసేటట్లేదు డబ్బులు వస్తలేవు మళ్ళీ రేపటి వరకు ఆగాలి అని బాగా రిక్వెస్ట్ చేసిన తర్వాత వాడు సరే అని చెప్పి ఒప్పుకున్నాడు అన్ని ఒక చౌరస్త దగ్గరికి బజ్జీలో బండి ఉంటుంది కదా మిర్చి బండి దగ్గరికి తీసుకొస్తే వాడు అని నిలబడ్డాడు వాడిని లిజ్ చేసుకున్నాం అని తీసుకొని వచ్చేసిన తర్వాత వాడు మొత్తం బంగారం కరగబెట్టేసాం సార్ కరగబెట్టేసి అమ్మేసినాం నాకు కొంత టైం ఇస్తే రికవరీ చేయగలుగుతాను ముత్తుటు వాళ్ళని బిల్పిచ్చేసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత మొత్తం ఒక గోనేసంచి ఉంటుంది కదా సంచి నిండా పైసలు తీసుకొని వచ్చి ఇన్ని డబ్బులు వస్తాయి సార్ అంటే ఇది కాదు మాకు కావాల్సింది మాకు కావాల్సిందే బంగారం నువ్వు ఎక్కడ పెట్టువు అంటే ఈ డబ్బులు పెట్టి నేను తీసుకురాగలుగుతా అంటే ఫస్ట్ డబ్బులతో మేనేజ్ చేద్దాం అనుకుంటా ఎవరిని ముత్తుటు వాళ్ళని వాళ్ళు లేదు పోయినా గోల్డే కావాలి ఇంటాక్ట్ ప్రాపర్టీ అంటే వాళ్ళు మళ్ళీ పోయి ఎక్కడైతే అమ్మిరు ఆ సోనార్ అంటారు వాళ్ళని ఈ సాంగ్లీ డిస్టిక్ వాళ్ళు అక్కడ బంగారం గారుగా పెడతారు వాళ్ళకి పోయి ఇచ్చిన డబ్బులు ఏదైతే రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఆ గోల్డ్ అంతా కూడా రికవరీ ఇచ్చారు టోటల్ ఆ కేసులో ఏందనంటే ఎయిర్ అంటే ఫ్లైట్లో ఒక తని లిప్ చేయడం జరిగింది గంగానదిలో చేజింగ్ జరిగింది నాగ్పూర్ నుంచి పూణే వరకు మిగతా ఆఫెండర్స్ వచ్చేటప్పుడు మా తుఫాన్ వెహికల్ తీసుకున్నాం ఆ తుఫాన్ వెహికల్ తీసుకొని ఆ ఫెండర్ ఒక వెహికల్ ఏమో తుఫాన్ వెహికల్ ట్రాక్తో పాటు వచ్చేసి ఉంటుంది ఎక్కడెక్కడైతే రూట్ ఉందో ఆ రూట్ పట్టుకొని ఒక పది మంది ట్రైన్లో ఎక్కినాం నాగ్పూర్లో దీపావళి ముందు రోజు ఆ ఫెండర్స్ని ఐడెంటిఫై చేయాలి ఏ భోగిలో ఉన్నారని చెప్పేసి వెనుక మొత్తం మాస్క్ వేసేసి కమరుద్దీన్ కానీ ఆఫెన్స్ కోసం వచ్చిన ఒక భోగిలో ఉన్నారు పదిహేను మంది సిలిండర్స్ తీసుకొని వచ్చారు మొత్తం నాలుగు బ్యాగులు ఐడెంటిఫై చేసిన తర్వాత వీళ్ళందరూ ఇందులో ఉన్నారని ఆ భోగి మొత్తం మనకు కావాలి ఏం చేద్దామని చెప్పి ఆ టీసీని పిలిచినాం ఆయనకు ఫైవ్ థౌజండ్ ఇచ్చేసే భోగి ఏమైనా చేసుకో అన్నాడు ప్యాసింజర్ ఉంటా ప్యాసింజర్ కానీ వాళ్ళందరినీ కాల్ చేపించి వేరే భోగిలకు పంపించేసి ఎవరైతే ఒక ఒక నా మొత్తం వన్ సెటప్ ఉంటుంది కదా ఆ సెటప్లో ఉన్న వాళ్ళందరినీ క్లోజ్ చేసినాం అందరినీ ఎక్కువ జట్టి చేతులు కట్టేసి లిఫ్ట్ చేసి తీసుకొని వచ్చినాం తీసుకొని వచ్చిన తర్వాత రికవరీ అందులో థర్టీ సిక్స్ కేజీస్ వరకు రికవరీ అయింది అప్పుడు గోల్డ్ కాకపోతే అందులో గ్రేట్ అచీవ్మెంట్ ఏంటంటే టీం వర్క్ ఎక్సలెంట్ అసలు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు నేను శ్రీనివాస్ నాయక్ సారు శ్యామల వెంకటేష్ సార్ తర్వాత తిరుపతన సారు డిఎస్పి అక్కడే ఉన్నాం మొత్తం మాల్దాలో ఉన్నాం కాళే చౌక్లో ఉన్నాం రాజమహల్ ఉన్నాం రోజు బోట్ వేసుకొని తిరిగేది గంగానది చాలా స్పీడ్ ఉంటుంది కదా మాల్దా నుంచి సాహిబ్ గంజ్ డిస్టిక్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అటు పోతే మనం బై రోడ్ పోతే హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతాయి కాబట్టి ఇటు పోయేది తొందరగా పోవడం కోసం ఆ విధంగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి కాకి మూవీ చూస్తే ఈ ఆపరేషన్ కాకి మూవీ చాలా చిన్నది ఇది చాలా పెద్ద ఆపరేషన్ అనేది చాలా ఖర్చు అయింది యాక్చువల్గా మొత్తం అప్పుడు దానికి ఫస్ట్ నేను పెట్టుకున్నాను టోటల్ అమౌంట్ దాదాపు త్రీ త్రీ అండ్ హాఫ్ లాగ్స్ తర్వాత వాళ్ళు ఇచ్చిరు అమౌంట్ ఏదైతే ఉందో ఎస్పీ గారు బిల్ పిచ్చి టోటల్ అమౌంట్ ఇంత ఖర్చు అయింది అంటే బిల్ పిచ్చి లిటరల్గా అయింది జన్యున్ గా చెప్పడం జరిగింది మొత్తం అమౌంట్ వాళ్ళు ఇచ్చారు ఖర్చు అయింది పోయింది డెబ్బై ఏడు కేజీలకు వచ్చింది ముప్పై ఆరు కేజీలకు అయితే థర్టీ సిక్స్ రికవర్ కేజీస్ రికవర్ కావడానికి కారణం ఏంటంటే ఇందులో నేపాలి గ్యాంగ్ ఫిఫ్టీ పర్సెంట్